ఇది జగనన్న ఆప్షన్ 3, బయట పోత లోన రోత. సో ఇవన్నీ కూడా జగన్ ప్రభుత్వం ఆప్షన్ 3లో కట్టిస్తున్న ఇల్లు అనమాట. ఎక్కడికక్కడ ఆప్షన్ 3 ఉందో ఆప్షన్ 3 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే ఇల్లు అయితే కట్టిస్తుంది. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం అయితే ఉంది. ఏంటంటే ఇది మనకి ఇల్లు లోపల ఎలా ఉంది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇదన్నమాట పరిస్థితి. సో ఇల్లు నిర్మాణం అనేది ఈ విధంగా అయితే చేపడతారు. ఈ విధంగా చేపట్టి బయటికి మాత్రం ఇంటి లోపల అయితే అసంపూర్తిగా పనులు అయితే వదిలేసి బయటికి మాత్రం ఇల్లు అయితే పూర్తయినట్టుగా నీట్గా రంగులు అయితే వేశారన్నమాట. సో మీరు గమనించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ముందు ఇన్ని ఇల్లు కంప్లీట్ అయినాయని చూపించుకోవడం కోసం బయట అన్ని కరెక్ట్గా చేసేసి లోపల మాత్రం పనులు అయితే వదిలేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఆప్షన్ 3 నిర్మాణం అయితే ప్రజెంట్ అయితే జరుగుతుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఆపుతూ ఉండండి, లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.
లక్కీ లక్కీ చెల్లుంది.
సో ఈ విధంగా చూసుకుంటే ప్రజెంట్ ఏపీలో మోడల్కి సంబంధించి ఆప్షన్ 3 ఇళ్ల పరిస్థితి అయితే ఉందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.